మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే మహాభారతం గురించి తెలుసుకుందాం రండిలో మూడవ రోజుకి స్వాగతం. నిన్న కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకున్నాం. ఈరోజు కూడా కొన్ని ప్రశ్నలు, దానికి సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన యొక్క వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే వీడియోని లైక్ అనేది చేయండి. అలాగే subscribe చేయకుండా మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. నిన్న మనము ఈ మహాభారతానికి ప్రధాన పాత్రధారి ఎవరనేది తెలుసుకున్నాం. అతనే శంతను మహారాజు. ఆయన నుంచే ఈ యొక్క మహాభారతం అనేది స్టార్ట్ అనేది అయింది. ఈరోజు కొన్ని ప్రశ్నలు అనేది తెలుసుకుందాం రండి. పదహైదవ ప్రశ్న, భీష్ముడెవరు? భీష్ముడైన గంగాదేవి శంతను మహారాజుల పుత్రుడే భీష్ముడు. భీష్ముని నిజ నామములు ఏవి? ఒకటి దేవవ్రతుడు, రెండు గాంగేయుని కూడా భీష్ముని పిలుస్తాడు. మరొక ప్రశ్న, దేవవ్రతుడిని భీష్ముడని ఎందుకు అన్నాము? సమాధానం, దేవవ్రతుని తండ్రి ఒక మత్స్యరాజు పుత్రికను వివాహమాడ కోరాడు. కానీ ఆ కన్య తండ్రి తన కుమార్తెకు జన్మించిన పుత్రుడే రాజ్యపాలకుడు కావాలని ఈ షరతుకు రాజు అంగీకరిస్తేనే తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని మత్స్యరాజు పట్టుబడ్డాడు. ఎటు చెప్పలేని రాజు కృంగిపోయాడు. తండ్రి బాధ చూచాడు దేవవ్రతుడు. తండ్రి బాధను దూరం చేయదలిచిన తనయుడు మత్స్యరాజు వద్దకు వెళ్ళి అతని కోరిక ప్రకారమే అతని కుమార్తె సంతానమే రాజు అవుతాడని, దీనికోసం తాను జీవితంలో పెళ్ళాడనని భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు దేవవ్రతుడు. గాంగేయుని భీషణ శపథం విన్న చూచిన దేవతలు దేవవ్రతుని భీష్ముడు అని ప్రశంసించారు. అప్పటి నుంచి దేవవ్రతుడు భీష్ముడు అనే పేరుతోనే వ్యవహరింపబడ్డాడు. విన్నారు కదా, భీష్ముడికి భీష్ముడు అనే పేరు ఎందుకు వచ్చిందో. మరొక ప్రశ్న, భీష్మునికి అతని తండ్రి సంతానుడు ఇచ్చిన వరమేమిటి? సమాధానం, కోరుకున్నప్పుడు స్వచ్ఛంద మరణం సంభవించినట్లుగా భీష్మునికి సంతానుడు వరం ఇచ్చాడు. అంటే మనకు తెలుసు కదండి, భీష్మునికి అతని యొక్క మరణాన్ని అతనే తీసుకునేంత వరకు అతను మరణం అనేది ఉండదు అతనికి. అది మనం వినుంటాము, మరొకసారి దాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. మరొక ప్రశ్న, భీష్ముని గురువు ఎవరు? భార్గవుడు, అంటే పరశురాముడు.
మరొక ప్రశ్న, చక్రధరుడు ఎవరు? సమాధానం, చక్రధరుడి అసలు పేరు గదాధరుడు. అతడు తీవ్ర తపస్సు చేశాడు. దేవుని అనుగ్రహంతో ఒక దివ్య చక్రాన్ని పొందాడు. అట్టి విశిష్టమైన చక్రాయుధం అతని చేతికి రాగానే అతని అహంకారం పెరిగింది. ఉచితానుచితాలు మీరాడు. భీష్మునితో యుద్ధానికి తలపడ్డాడు. సంతాన మహారాజు మరణించగా భర్త మరణించిన మహారాణిని తన వద్దకు పంపమని, లేకుంటే తనతో ద్వంద్వ యుద్ధానికి సిద్ధం కమ్మని భీష్మునికి అవమానకరంగా ఒక లేఖని పంపాడు. ఈ రోజుకి ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై.